Hi friends, welcome to our channel Maitri Naughty Kids. అందరికీ శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు నాగుల పంచమి కదా, నాగుల పంచమి శుభాకాంక్షలు. మేమైతే పుట్ట దగ్గరికి వెళ్తున్నాము. మా ఇంటి వెనకాలే ఉంటుంది, అది మా ప్లేస్లోనే ఉంది. మా ప్లేసు వేరే వాళ్ళ ప్లేసు మధ్యలో ఉంటుంది పుట్ట. మా ఇంటి వెనకాలే కాబట్టి ఇంట్లో నుండి కూడా వెళ్ళచ్చు, కానీ అలా ఇంట్లో నుండి వెళ్ళకూడదు అంటారు కదా, అందుకే మెయిన్ డోర్ నుండి బయటకు వచ్చి ఇటు పక్కన ఒక దారి ఉంటుంది. అలా ఇంటి నుండి వచ్చి ఇక్కడ మా మామయ్య అంతా క్లీన్ చేశారు. ఇక్కడ వెళ్ళడానికి దారి కూడా చేశారు. ఈ దారి నుండి లోపలికి వెళ్తే ఇదంతా మా ప్లేసే. కావాలంటే చూడండి, నేను ఇంతకుముందు చూపించాను కదా నా షార్ట్స్లో, అనప చెట్లు, కంది చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా పెద్ద పుట్ట, కానీ యాక్చువల్గా ఈ సంవత్సరం మాత్రమే ఇలా చిన్నగా అయిపోయింది. వర్షాలకి పుట్ట అంతా పోయింది. ఓన్లీ ఒక 2 రంధ్రాలు మాత్రమే ఉన్నాయి. మా అమ్మమ్మ చెప్పారు, ఇక్కడ వాళ్ళు ఈ ఊరికి వచ్చిన నుండి ఇక్కడే పాలు పోస్తున్నారంట చాలామంది. అయితే ఈసారి కన్నాలు తక్కువగా ఉన్నాయని ఎవరూ రాలేదు. మేము ఇంకా ఒక నలుగురు ఐదుగురు మాత్రమే వచ్చారు. చూడండి, ఇదే మా ఇల్లు, ఇంటి వెనకాలే పుట్ట. దేవుడికి గోధుమ రవ్వ చీర చేసుకొని కొబ్బరికాయ కొట్టి పాలు పోసి, ప్యాలాలు ఉంటాయి కదా, జొన్న ప్యాలాలు అంటారు, అవి పుట్ట మీద చల్లుతాము. ఆ ప్యాలాలు కూడా కొన్ని తీసుకొని రావాలి, అది మీకు తెలుసా? ఎందుకంటే వినాయక చవితి పండగ రోజు ఆ ప్యాలాలు తినాలి అని అంటారు. ఎందుకంటే ఆ ప్యాలాలు తిని చందమామను చూసినా కూడా ఎలాంటి నిందలు ఉండవు అని అంటారు. మరి ఆ రోజుకి ఈ రోజుకి ఏంటి సంబంధం అని మాత్రం నాకు తెలియదు. ఈ పుట్ట మీది ప్యాలాలు మాత్రం వినాయక చవితి రోజు తినాలి అని అంటారు. అందుకే అందరూ పుట్ట మీద చల్లిన ప్యాలాలను మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు. మేమైతే వచ్చాం, కొబ్బరికాయ కొట్టి పాలు పోసుకొని పూజ చేసుకొని అయితే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. ఎంత దూరం ఉండదు, దగ్గరే. దగ్గర అయినందుకు మా ఇద్దరు పిల్లలతోని కొంచెం మాకు ఫ్రీగా ఉంది. ఇదే మా ఇల్లు కనిపిస్తుంది అందులో నుండి. ఇంటి వెనకాలే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా దగ్గర, అందుకే ఇంకా ఈజీగా ఉంది. ఇంటికి వచ్చేస్తున్నాము రిటర్న్. మా బాబుని అమ్మమ్మ ఎత్తుకున్నారు, పాపనేమో నేను ఎత్తుకున్నాను. చూడండి, ఇక్కడ పొట్లకాయ చెట్టు మొన్న చూపించాను కదా షార్ట్స్లో, ఆ చెట్టు కనిపిస్తుంది చూడండి, పాములాగా ఎలా కనిపిస్తుందో చెట్టు.
చూడండి, ఈ సిమెంట్ రోడ్ నుండి ఇటు వెళ్తే మా ఇల్లు, ఈ సైడ్ వెళ్తేనేమో పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.